Palnadu జిల్లాలోని కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ అధికారుల వైఫల్యంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరుద్రోత్సవం సందర్భంగా జ్యోతి వెలిగించి స్వామివారి దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అయితే సామాన్య భక్తులకు దర్శనం అందకుండా ఆలయ అధికారులు తమ బంధువులకు మాత్రమే ప్రత్యేక దర్శనాలు కల్పించారని భక్తులు ఆరోపిస్తున్నారు. కనీస సౌకర్యాలు, క్యూలైన్లు ఏర్పాటు చేయకపోవడంపై ఈవోపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అధికారులు భక్తులతో, మీడియా ప్రతినిధులతో దురుసుగా ప్రవర్తించారని వారు తెలిపారు.
మీడియా సోదరులందరికీ, అదేవిధంగా భక్తులందరికీ కూడా ఆరుద్రోత్సవ శుభాకాంక్షలు. మరి వాళ్ళ స్వామివారి పుట్టినరోజు ఆరుద్ర నక్షత్రం. మరి జ్యోతి దర్శనం చేసుకున్న మరి వంశపారంపర్య ధర్మకర్త మన నర్సరావుపేట జమీందార్ గారు, అదేవిధంగా ఈవో గారు, అధికారులందరూ కూడా భక్తులు మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా తిలకించడం జరిగింది. మరి మహాశివరాత్రి ఇవాళే వచ్చింది అన్నట్టుగా కొన్ని వేల మంది భక్తులు ఇవాళ ఈ దర్శనానికి, జ్యోతి దర్శనానికి రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన ధర్మకర్త గారికి, ఈవో గారికి, భక్తులందరూ కూడా మరొకసారి ఆరుద్ర నక్షత్రం ఆరుద్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇవాళ కొన్ని వేలాది మందిగా భక్తులు రావడం, జ్యోతిని దర్శించుకోవటం, అదేవిధంగా ఉదయం స్వామివారి దర్శనం, అభిషేకాలు, యజ్ఞ యాగాదులు ఇవన్నీ కూడా దర్శనం చేసుకొని భక్తులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి యొక్క మరి భక్తి పారవశ్యంతో మునిగిపోవాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆరుద్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.